Hello, welcome to Politikos. This is Narasimha. Osmania University పరిధిలో పెరిగినటువంటి ఫీజులకు వ్యతిరేకంగా కూడా ఈరోజు విద్యార్థి సంఘాలు ఏబీవీపీ విద్యార్థి సంఘాలు అయితే ధర్నాను చేపట్టాయి. దాదాపుగా ఉస్మానియా యూనివర్సిటీ నుంచి అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ వరకు కూడా ఒక ర్యాలీని నిర్వహించాయి. మరి ఇక్కడికి వారికి పెరిగినటువంటి ఆ ఫీజుల గురించి కానివ్వండి, వారికి ఉన్న సమస్యల గురించి కానీ, వారు ఏం కోరుకుంటున్నారు ప్రభుత్వం నుంచి, ఇలాంటి అనేక విషయాల గురించి కూడా విద్యార్థి నాయకులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు. వారి వద్దకెళ్ళి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం.
ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ చదువుకుంటున్నాం కదా, పర్ పేపర్ సెమిస్టర్కి ఇంత ఇంత ఫీజు అంటే కట్టలేకపోతున్నాం. ఒక్కొక్కరికి బ్యాక్లాగ్స్కైనా సెమిస్టర్ ఫీజు కట్టాలన్నా చాలా ప్రాబ్లమ్స్ మేము ఫేస్ చేస్తున్నాం. కొంచెం ఫీజు తగ్గిస్తే మాకు కొంచెం బెనిఫిట్ అవుతుంది అని అంటున్నాం. రీవాల్యుయేషన్ ఫీజు కూడా చాలా ఎక్కువ ఉంది, సప్లిమెంటరీ ఫీజు ఇవన్నీ కూడా ఎక్కువ అయిపోతున్నాయి. రిజల్ట్ రాకముందుకే రీవాల్యుయేషన్ ఫీజులు ఇవ్వడం అయితేనేంది, ఈ రిజల్ట్లు రాకుండా చేయడం, ఇవన్నీ ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తున్నాయి మాకు. సెమిస్టర్ ఎగ్జామ్స్ అప్పుడు కూడా మేము టైం చక్కగా లేకపోవడం, ఎగ్జామ్ ఫీజులు అయితే మేజర్ ప్రాబ్లం అవుతుంది మాకు. యూనివర్స్ యూనివర్సిటీ వాళ్ళు కొంచెం అది తెలుసుకొని ఫీజు తగ్గిస్తే మాకు బెనిఫిట్ అవుతుందని స్టూడెంట్ ఆర్గనైజేషన్ నుంచి మేము అందరం దీనికి వచ్చినామండి.
నేడు ఉస్మానియా యూనివర్సిటీ యొక్క అడ్మినిస్ట్రేషన్ భవనాన్ని ముట్టడించడం జరుగుతుంది. దీనికి ముఖ్యమైనటువంటి రీజన్లు ఏవైతే ఉన్నాయో, దాదాపు సంవత్సరాల కాలంగా దాదాపు వెయ్యి రూపాయలు ఉన్నటువంటి ఎగ్జామ్ ఎగ్జామినేషన్ ఫీజులు దాదాపు బీ బీఎస్సీ బీకామ్ స్టూడెంట్స్కి చూస్తే, బీబీఏ స్టూడెంట్స్కి చూస్తుంటే చూసుకున్నట్టయితే దాదాపు వెయ్యి రూపాయలు ఉన్నటువంటి ఎగ్జామినేషన్ ఫీజులు ఇవాళ ఈరోజు చూసుకుంటే రెండు వేల ఐదు వందలు, మూడు మూడు వేలు వెల్ఫేర్ ఫీజులు అని చెప్పి విద్యార్థుల విద్యార్థుల ఎగ్జామినేషన్ ఫీజులతో దోపిడీ చేస్తూ ఉన్నారు. ఎగ్జామినేషన్ ఫీజులు దేనికోసం అయ్యా అంటే ఎగ్జామినేషన్ ఎవాల్యుయేషన్ ప్రాసెస్ కోసం, పేపర్ పేపర్ ఛార్జెస్ కోసం, ఎగ్జామినేషన్ నిర్వహణ కోసం ఎగ్జామినేషన్ ఛార్జెస్ తీసుకోవాలి. కానీ ఈ యూనివర్సిటీ యొక్క అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ నడపడానికి, మేనేజ్మెంట్ యొక్క జీతాలు వేయడానికి ఎగ్జామినేషన్ ఫీజులు మీరు తీసుకుంటా ఉన్నారా? ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ వీసీని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఎగ్జామినేషన్ ఫీజులు వెయ్యి రూపాయలు ఉన్నటువంటి ఎగ్జామినేషన్ ఫీజులు మూడు వేలు నాలుగు వేలు పెంచి విద్యార్థుల దగ్గర విద్యార్థుల స్కాలర్షిప్ లేకుండా వాళ్ళ జీవితాలు ఆగం చేసుకుంటా ఉంటే ఫీజులతోని దోపిడీ చేసి మీ యొక్క అడ్మినిస్ట్రేషన్ నడుపుతా ఉన్నారు. మీ యొక్క ఉస్మానియా ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి బడ్జెట్లు ఏమవుతా ఉన్నాయి? మీ ఉస్మానియా యూనివర్సిటీ యొక్క ఎంప్లాయీల శాలరీలు ఎగ్జామినేషన్ ఫీజులతో తీసుకుంటా ఉన్నారా? రీకరెక్షన్లు పెట్టి, రీవాల్యుయేషన్లు పెట్టి వెయ్యి వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు, పదివేల రూపాయలు తీసుకొని విద్యార్థుల జీవితాలు ఆగం చేస్తా ఉన్నారు. వీసీ వెంటనే సమాధానం చెప్పాలి, పెంచిన ఫీజులు వెంటనే తగ్గించాలని చెప్పి ఏబీవీపీ ఇవాళ పెద్ద ఎత్తున వీసీ అడ్మినిస్ట్రేషన్ భవనం కూడా ధర్నా నిర్వహిస్తూ ఉంది. భారత్ మాతాకి జై.
ఏబీవీపీలో ఇంత స్కూల్ ఫీజెస్ కానీ కాలేజెస్ ఫీజెస్ కానీ కొంచెం తగ్గించాలి. గవర్నమెంట్ కాలేజ్కి ప్రైవేట్ కాలేజ్కి తేడా లేదు. ఫీజెస్ ఎక్కువ చేస్తున్నారు. ముందు ముందు కూడా ఇంకా ఇప్పుడే eighteen hundred, nineteen hundred, two thousand ఉంది. ముందు ముందు కూడా ఇంకా ఎక్కువ అవుతాయి. ఫైవ్ థౌసండ్ దాకా అయిందంటే కట్టలేము. మిడిల్ క్లాస్ పీపుల్ వాళ్ళు వచ్చి గవర్నమెంట్ కాలేజ్లో చదువుకుంటున్నారు. సో ఫీజు తగ్గించాలి, ఇదే ఒకటే కోరుకుంటాం గవర్నమెంట్.
అన్న, ఈరోజు అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో ఉస్మానియా యూనివర్సిటీ అడ్మినిస్ట్రేషన్ అధికార పరిపాలన భవన్ని ముట్టడించడం జరిగింది. ఎందుకంటే ఈరోజు degree affiliation Osmania university affiliation colleges ఏవైతే బయట ఉన్నాయో వాటికి విచ్చల విడిగా ఫీజులు పెంచుతూ ప్రభుత్వం, మన ఉస్మానియా యూనివర్సిటీ లేకుంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఈ యొక్క విద్యార్థులకి ఈ విద్యను దూరం చేస్తున్న సందర్భం మొదలైంది. ఈరోజు ఈ యొక్క ఈ యొక్క ఫీజు వ్యవస్థ ఎట్లున్నదంటే, ఏదైతే ట్యూషన్ ఫీజు ఉన్నదో ఆ ట్యూషన్ ఫీజుకి ధీటుగా, అంటే ట్యూషన్ ఫీజు నాలుగు వేలు ఉంటే ఎగ్జామ్ ఫీజు గిటంగా అదే ధీటుగా మూడు వేల రెండు వేల తొమ్మిది వందల రూపాయలు ఉస్మానియా యూనివర్సిటీ తీసుకుంటుంది. కాబట్టి ఒక్కొక్క కోర్సుకు బీఏకి రెండు వేలు, బీకామ్కి రెండు వేల రెండు వందలు, బీఎస్సీకి రెండు వేల తొమ్మిది వందలు ఈ విధంగా ఫీజులు తీసుకుంటున్నది. ఈ యొక్క యూనివర్సిటీ యొక్క ఉన్నటువంటి తెలంగాణలో ఉన్నటువంటి యూనివర్సిటీలకి ర్యాంకులతో పోటీ పడకుండా ఈ యొక్క యూనివర్సిటీ జస్ట్ కేవలం ఫీజులతోటి, ఫీజుల భారంతో విద్యార్థులకి వెనుకకి తీయడంలో మొదటి స్థానంలో, అగ్రస్థానంలో నిలిచిన యూనివర్సిటీ ఉస్మానియా యూనివర్సిటీ. ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ చూసుకుంటే పేపర్కి ఎంత ఖర్చు అవుతుంది, లేకపోతే వాల్యుయేషన్కి ఎంత ఖర్చు అవుతుంది, ఆ విధమైనటువంటి ఫీజును మాత్రమే ఈ యొక్క విద్యార్థుల పైన మోపి ఈ యొక్క విద్యార్థుల పైన నుంచి తీసుకోవాలి. ఆ లేని పక్షంలో రాబో రోజులలో ఉస్మానియా యూనివర్సిటీ యంత్రాంగానికి బుద్ధి చెప్పాల్సిన రోజు ఉంటుంది. అదేవిధంగా ఈ యొక్క సిచ్యువేషన్ ఏదైతే తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యా యూనివర్సిటీలు ఏవైతే ఉన్నాయో దా అక్కడ రెండు ఎనిమిది వందలు, ఆరు వందలు, నాలుగు వందలు, మూడు వందల యాభై ఫీజులు తీసుకుంటుంటే కేవలం ఇక్కడ మాత్రమే ఇదే యూనివర్సిటీలో రెండు వేల తొమ్మిది వందలు తీసుకుంటూ ఈ యొక్క విద్యను దూరం చేస్తుంది. రీవాల్యుయేషన్ ఫీజుల పేరిట, సప్లిమెంటరీ ఫీజుల పేరిట ఈ యొక్క యూనివర్సిటీ చాలా విద్యార్థులకి ఫీజుల భారం వేస్తున్నది. రీవాల్యుయేషన్ ఫీజు కట్టిన తర్వాత రీవాల్యుయేషన్ రిజల్ట్ రాకముందే సప్లిమెంటరీ ఫీజు ఏదైతే ఉన్నదో సప్లిమెంటరీ ఫీజు తీసుకొని సప్లిమెంటరీ ఫీజు తీసుకొని ఈ యొక్క విద్యార్థులకి రీవాల్యుయేషన్ పేపర్ ఆ డబ్బులు గీయడంగా వెనక్కి ఇవ్వడం జరుగుతుంది జరగడం లేదు. కాబట్టి రీవాల్యుయేషన్ రిజల్ట్ వచ్చిన తర్వాతనే ఈ యొక్క సప్లిమెంటరీ ఫీజు తీసుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క యూనివర్సిటీ ఈ యొక్క యూనివర్సిటీలో ఉన్నటువంటి ఇంతకుముందు డిగ్రీ తర్వాత ఫైవ్ ఫైవ్ ఇయర్స్ ఛాన్స్ ఉండే, తర్వాత త్రీ ఇయర్స్, టూ ఇయర్స్, ఇప్పుడు ఏమాత్రం ఛాన్స్ లేకుండా వెయ్యి రూపాయలు అదనంగా ఒక ఫెయిల్ అయిన విద్యార్థికి వెయ్యి రూపాయలు అదనంగా సబ్జెక్ట్ తీసుకొని ఈ యొక్క విద్యార్థులకి ఏదైతే ఉన్నదో ఫెయిల్ ఫెయిల్ అవ్వడం వాళ్ళ పాపం కాదు, అక్కడ ఉన్నటువంటి పరిస్థితుల ద్వారా ఈ యొక్క విద్యార్థులు ఫెయిల్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క విద్యార్థులకి డిగ్రీ ఫెయిల్ ఫెయిల్ అయిన తర్వాత డిగ్రీ త్రీ ఇయర్స్ తర్వాత ప్లస్ టూ ఛాన్స్ ఇవ్వాలని చెప్పేసి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేస్తూ ఉన్నది.
ఎగ్జామ్ ఫీజు ఏమో త్రీ హండ్రెడ్ ఉండే, ఆ నుంచి ఫైవ్ హండ్రెడ్కి వచ్చింది. ఆ తర్వాత ఇంకా పెరుగుతుంటే త్రీ థౌజండ్ దాకా వచ్చింది. లో క్యాస్ట్ వాళ్ళు ఎట్లా చదువుకుంటారు, వాళ్ళు ఎట్లా కడతారు? స్కాలర్షిప్ సరిగా లేదు. టూ ఇయర్స్ నుంచి అది వస్తలేదు. స్కాలర్షిప్ పేరు పైన కూడా తర్వాత మీరు ఇంకా స్కాలర్షిప్ తర్వాత వస్తుంది, ఇప్పుడైతే ఫీజు కట్టుకోండి అని దాని పేరు చెప్పి కొంచెం తీసేస్తున్నారు. ఇంకా ఎగ్జామ్ ఫీజు అంటారా, కొంతమంది ఏమో కట్టలేరు, ఆ పొజిషన్ ఉండదు. అది స్కాలర్షిప్ ద్వారా కూడా దీనివల్ల ఎఫెక్షన్ పడుతుంది. లో క్యాస్ట్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా ఎట్లా కడతారు అనుకుంటున్నారు. ఎగ్జామ్ ఫీ ఫైవ్ హండ్రెడ్ నుంచి త్రీ థౌజండ్కి ఎలా తెచ్చినారని మేము అంతే.
సో చూశారు కదా, ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి కాలేజీల్లో ఇష్టం వచ్చినట్లుగా కూడా ఫీజులు పెంచేస్తున్నారు. దీనివల్ల విద్యార్థులు కూడా చాలా నష్టపోతున్నారు. ఆర్థికంగా అకాడమిక్ ఇయర్లో ఇంత ఇంత ఫీజులు చెల్లించుకోవడం మా వల్ల కావట్లేదు. మేము సంపాదించే సంపాదన ఎంత, మేము చెల్లించాల్సినటువంటి ఫీజులు కొండంత ఉన్నాయి. సో ఇలాంటివన్నీ కూడా ప్రభుత్వాల దృష్టికి తీసుకెళ్తున్నాము. ఏ ఏబీవీపీ ఆధ్వర్యంలో కూడా ధర్నాలు చేపడుతున్నాము. అయినా కానీ మమ్మల్ని పట్టించుకునే నాదుడు లేదు. ఖచ్చితంగా కూడా ప్రభుత్వాలు ఇవన్నీ అర్థం చేసుకుని విద్యార్థుల మీద మాకున్నటువంటి సమస్యలను పరిష్కరించాలని వారు కోరుకుంటున్నారు. సో వారు కోరుకున్నట్లుగానే కూడా ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలో ఉన్నటువంటి ఫీజులను తగ్గించి విద్యార్థులకు తగిన న్యాయం చేయాలని politikos టీం కూడా కోరుకుంటుంది. ఇది ఇప్పటి వరకు ఉన్న update.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.